ఒక టెన్ ఇయర్స్ క్రితం ఇక్కడ ఒరిస్సా మజ్జిగూడ మునిగూడ నుంచి లోపలికి వెళ్తాయి ఒక రెండు ఎక్కి దిగితే ఒక గ్రామానికి వెళ్ళాలి సేవకుడు మా అయితే ఇరవై ఎనిమిది ఇరవై ఏడు సంవత్సరాల వయసు ఉంటాయి వివాహమైంది ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు తనున్న చోట ఒక ఆరాధన జరుగుద్ది రెండు కొండలకి దిగి అవతల ఒక ఆరాధన జరుగుద్ది వెళ్ళాడు సాయంత్రం తెల్లవసరికి వచ్చే రాలేదు పదే పోతుంది రాలేదు పాస్ట్ ఒక డౌట్ వచ్చింది వాళ్ళు కౌరు పెట్టింది అయ్యారు ఇంకా రాలేదేంటి వెళ్ళిపోయారు కదా ఇటు నుంచి వీళ్ళు అటు నుంచి వాళ్ళు ఎత్తుకుంటా వస్తున్నారు మనసు వేడి చింకిస్తుంది ఒక చెట్టుడిలోకి వచ్చాక చూస్తే ఒక చెట్ల కింద తల ఒక చోట ముండి ఒక చోట ఉంది పచ్చి నెత్తులు అక్కడ ఇంకా క్రైస్తవ మిత్రు యొక్క తీవ్రవాద భావాలు కలిగిన చంపేశారు అది జరిగిన ఆరు మాసాలకి నేను ఆ ప్రాంతానికి వెళ్ళాను అక్కడున్న మన సహోదరులు సేవకులు ఇద్దరు తండ్రి పిల్లలతో పాటు అమ్మాయిని తీసుకొచ్చారు అన్నమ్మ చనిపోసారు ఆయన భార్య వాళ్ళని చూస్తే నాకు దుఃఖం పొంగుకొచ్చింది ఏమని ఆదరించాల నోరు పెగలేదు కల్లెంట నీళ్లు ప్రవాహం వచ్చేస్తున్నాయి అమ్మాయి దగ్గరికి వచ్చి ఏం ప్రార్థన చేయమంటావా అని అడిగాను ఆమె మనసులో ఏముపో అసలేమాశపడుతుందా ఏం చేయమంటావమ్మా అంటే చిన్న పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఎవరన్నా దొరికితే అన్నయ్య మరి ఆయన గారు వదిలేసిన సేవకాల ప్రతి వారం రెండు కొండలు ఎక్కాలన్నా నేను వెళ్ళాలి కదా ఇప్పుడు కొడితే ఇరవై మూడు నాలుగు సంవత్సరాలు ఉంటాయి ఆ పిల్లకి విధవరాలు అయిపోయింది తన భర్త తలను చేతిలో పట్టుకొని కూర్చొని మొండం ఎక్కడ ఉంది ఇద్దరు చెంటి పిల్లలు ఏమని ప్రార్థన చేయడం అంటే ఈ పిల్లల్ని ఎవరిని చూసుకునే వాళ్ళు రావాలి కొండలేవాలి కదా బిడ్డలను చూసుకోవాలి కదా చల్లరిపోతారనియా అందుకు బ్రతుకుతున్నారా నా జీవితానికి ఆధారం ఏంటి లేదు నేను అడ్డ బతకాలని లేదు మా అమ్మ నాన్న ఏదైనా చేయాలని లేదు నాకు నెక్స్ట్ లైఫ్ ఫ్యూచర్ ఏంటి నాకేదైనా తోడు నేనకాలని నా బిడ్డలను చూసుకున్న వాళ్ళు దొరికితే దొరికితిన్న ముక్తులు నేను ఏం బొవలు ఆ విశ్వాసాలు చల్లారిపోకుండా వస్తాను అసలు మళ్ళీ ఆ దారికి వెళ్తానికి భయపడాలండి ఎంత పెద్దలు మగోడైనా ఒక ఆడబిడ్డ పిల్లలు చూసుకుంటే నీళ్ళు పోతాయి నేను నీకేం ప్రార్థన చేయగలను బిడ్డ నువ్వే నాకు చెయ్యి నీ స్థాయిలో నేను లేదని చెప్పుకున్నా నా బిడ్డ దగ్గర ఎంత అద్భుతమైన వ్యక్తులండి ఇల్లు ఎంత అద్భుతమైన వ్యక్తులు దేవుడు కంచె తీసి వేసిన అడవి పందులు పెళ్లగించేస్తున్న దారిపై వాడు కొమ్మలు ఇచ్చేస్తున్నా స్వరం కూడా తగ్గలేదా బిడ్డకి ప్రతిష్ట సమర్పణ పెట్టు పక్కన స్వరం కూడా దగ్గర కనీసం బతికితే అట్టు బతకాలండి బతకాలండి బతికితే ఆ బిడ్డ ముందు తల ఉంచాను నేను నా తల ఉంచా నా బిడ్డ ముందు అమ్మ నువ్వే మా కొరకు ప్రార్థన చేయాలండి ఏమైనా సహాయపడగలిగితే మా బతుకు అది పదివేలు నువ్వే మాకు ప్రార్థన చేయాలి అమ్మో ఇగారు అలాగనే కండనీయ మాయకమైన బిడ్డ దానికి ఏం తెలియదు ప్రపంచం ఒకటి తెలుసు మా ఆయన గారు మా పాస్ట్ గారు చనిపోయినంత మాత్రం అక్కడ సేవ ఆగకూడదు ఈ త్రోవలో వెళితే ప్రాణం పోగొట్టుకున్నాడు ఆ త్రోవలో నేను వెళ్లాల్సిందే నా బిడ్డల కోసం ఒక ఐదు వందల మంది ఉంటారు అక్కడ పది మంది ఉంటారు వాళ్ళ కోసం లైఫ్ రిస్క్ చేస్తుందండి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి వస్తే చాలు మన ఆత్మ బలపడద్దు సేవలో ఏం మనము ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి కి ఒక్కసారి అలాంటి చోటుకి వెళ్ళి వస్తే చాలు కావలసినంత రోషం కావలసినంత సిగ్గు కూడా వస్తారు